చిత్తూరు జిల్లా స్థాయిలో రెవెన్యూ స్పోర్ట్స్ సాంస్కృతిక వ్యవహారాల ఆధ్వర్యంలో క్రీడా పోటీలను చిత్తూరు మేసానికల్ గ్రౌండ్ నందు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్, చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జగన్మోహన్ రావు మాట్లాడుతూ ఆరోగ్యంగా ఉండడానికి క్రీడలు దోహదపడతాయన్నారు. ఎమ్మెల్యేలు పలు క్రీడల్లో పాల్గొని క్రీడాకారులను ఉత్సాహపరిచారు. కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ ప్రజాప్రతినిధులతో కలిసి రెవెన్యూ సర్వే డిపార్ట్మెంట్ సిబ్బంది క్రీడలలో పాల్గొన్నారని తెలిపారు. ఈ క్రీడా పోటీలను ప్రతి సంవత్సరం నిర్వహిస్తే ఉద్యోగులు టీమ్ స్పిరిట్ పెంపొందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో mayor Amuda, CHUDA chairman Katari Hemalatha, Mudaliar corporation chairman Thyagarajan, assistant collector Narendra Padil, Nagari, Palamaner, Kuppam, Chittoor డివిజన్లకు సంబంధించిన రెవెన్యూ సర్వే అధికారులు పాల్గొన్నారు.
జిల్లా స్థాయి first revenue and sports cultural మరియు స్పోర్ట్స్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా ఒక గత ఒక నెల నుంచి రెవెన్యూ మరియు సర్వే డిపార్ట్మెంట్ సిబ్బంది రకరకాల గేమ్ కోసం ప్రాక్టీస్ చేస్తున్నారు. సో ఈ రోజు మార్నింగ్ ప్రజాప్రతినిధులతో కలిపి నలుగురు ఆర్డిఓస్ మరియు district revenue officer, joint collector, special deputy collector, revenue and survey సిబ్బంది వాళ్ళ సహకారంతో ఆ, ఈ రోజు కార్యక్రమం స్టార్ట్ అయింది. ఈ రెండు రోజు కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ఆ, రకరకాలుగా అవుట్డోర్స్ మరియు ఇండోర్ గేమ్ కండక్ట్ చేయడం జరుగుతున్నాయి. ఆ గేమ్స్ మరియు కల్చరల్ ఈవెంట్స్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. సో ఈ సందర్భంగా ఈ ప్రోగ్రామ్ ప్లాన్ చేయడం జరిగింది.
చిత్తూరు జిల్లాకి సంబంధించిన రెవెన్యూ మరియు కలెక్టరేట్ సిబ్బందితో నిన్న, ఇవాళ, రేపు మూడు రోజులు ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆరోగ్యంగా ఉండడానికి స్పోర్ట్స్ అనేక రకాల క్రీడా క్రీడల్లో భాగంగా ఇప్పుడే మేము హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ లో ఫస్ట్ ప్రైజ్ వచ్చాను. మా పూతలపట్టు ఎమ్మెల్యే కొంచెం పరిగెత్తే ట్రై చేసినట్టు షూ లేక జారిందని కొత్త షూ వేసుకున్నా. రేపు ఆడదామని చెప్పాను మళ్ళీ. సో అలాగే ఫుట్బాల్ ఆడినాము, వాలీబాల్ ఆడినాము, జావలింగ్ త్రో, షాట్ పుట్ ఈ కార్యక్రమాల్లో ఈ రోజు పాల్గొన్నాం. చాలా ఉత్సాహంగా పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ గారు చాలా యాక్టివ్ గా టైంకి వచ్చి ఈ స్పోర్ట్స్ ఆడడం చాలా ఆనందకరం. అలాగే మా మేయర్ అమ్మ, చుడా చైర్పర్సన్, రాష్ట్ర కార్యదర్శి, అలాగే ఇంకా ఇంకా అనేక మంది నాయకులు, చుడా ఇది Mudaliar corporation chairman, A M C chairman గారు, ఇంకా మా నాయకులందరూ కూడా పార్టిసిపేట్ చేసి చాలా ఉత్సాహంగా ఈ రోజు ఆడారు. దీన్ని బట్టి మాకు అర్థమైంది ఏమంటే కార్యకర్తలు, నాయకులతో పాటు మేము కూడా స్పోర్ట్స్ ఆడితే బాగుంటుందని ఈ రోజు మంచి ఆలోచన వచ్చింది. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన మా జిల్లా కలెక్టర్ సుమిత్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
వేల రూపాయల విలువ చేసే అద్దాలు ఎండ ఎక్కువగా ఉందని ఇచ్చినటువంటి మా సోదరుడు గురజాల జగన్మోహన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. రెవెన్యూ ఉద్యోగులు నిత్యం ఒత్తిడికి గురవుతూ ఉంటారు. గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఎక్కడ సమస్య ఉందన్నా దాంట్లో అధిక భాగం రెవెన్యూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఒత్తిడి అనేక సమస్యలతో సతమతమవుతున్నటువంటి ఉద్యోగులు మానసిక ఉల్లాసంగా కాసంత ఉపశమనం కోసం ఒక మంచి వేదికను ఏర్పాటు చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారికి అభినందనలు తెలియజేస్తూ, జావెలిన్ త్రోలో చిత్తూరు ఎమ్మెల్యే గారు నేను పార్టిసిపేట్ చేశాం. అట్లాగే హండ్రెడ్ మీటర్స్ లో కూడా మూడు మీటర్లు పరిగెత్తడం జరిగింది ఇద్దరం కలిసి. హండ్రెడ్ మీటర్స్ పరుగు పందెంలో మూడు మీటర్లే పరిగెత్తింది. అట్లాగే షార్ట్ పుట్ లో షార్ట్ పుట్ లో పార్టిసిపేట్ చేసాం.
అయినా దాంట్లో ఫస్ట్
అట్లాగే ఆ వాలీబాల్ లో కూడా పార్టిసిపేట్ చేసాం.
బాల్ బాల్.
అన్నిట్లో పూతలపట్టు ఎమ్మెల్యే అని కాదు కానీ జగన్మోహన్ సొంత బ్రదర్ గానే నేనే గెలిచాను.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, B R C centre, Nellore.